మనము మామిడికాయతో తురుము పచ్చడి పెట్టుకుందామని ఇప్పుడే ఫ్రెష్గా మనము చెట్టు నుంచి తెంపుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం శుభ్రం కడుక్కొని తురుముకుందాము. మనం ఇప్పుడే తెంపుకున్నాం కాబట్టి నీట్గా ఉంటుంది. ఇలా శుభ్రంగా చెక్కు తీసుకున్న తర్వాత దీన్ని మనము సన్నగా తురుముకుందాము. నేను ఇలా 2 కాయలు ఇలా తురుముకున్నానండి. దీంతో పాటు ఒక చిన్న ముక్క అల్లం కూడా ఇలా తురిమి పెట్టుకుందాము. ఇప్పుడు మనము వీటికి మసాలా వేపుకుందాము. 2 మామిడికాయలు తురుముకున్నామండి. వాటికి ఎంత కొలత కావాలో, ఇప్పుడు వాటికి మసాలా ఎంతెంత కావాలో నేను ఇప్పుడు చెప్తాను. అరకిలో ఆయిలు, 3 స్పూన్లు ఆవాలు, 2 తెల్లగడ్డలు ఇలా ఒలిసి పెట్టుకున్నామండి. రెండేమో ఇలా పొక్కుతోనే పెట్టుకుని ఇటు మనం కచ్చా పచ్చగా చేసుకోవాలి. 1 కప్పు కారము, 3 స్పూన్లు జీలకర్ర, 1 స్పూను మెంతులు, 2 స్పూన్లు ధనియాలు, 1 కప్పు ఉప్పు, మనం కొంచెంగా తురుముకున్న అల్లం. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకొని పొడి పట్టుకుందాం. మనము ఆవాలు వేసుకుందాము, ధనియాలు, జీలకర్ర, 1 స్పూను ఈ మెంతులు. ఇప్పుడు వీటిని మనము ఫ్రై చేసుకుందాము. వేగిందని మనం ఎక్కువ వేపుకుంటే పచ్చడి నల్లగా పడుతుంది. ఇంతవరకు చాలు, ఇలా వేపుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం దింపేసుకొని మిక్సీలో పొడి పట్టు. ఇప్పుడు ఆయిల్ని మనం వేడి చేసుకుందాము. ఇప్పుడు మనము తురుము పచ్చడికి మనం తాలింపు వేసుకుంటున్నామండి. దీంట్లో కొంచెం ఆవాలు, కొంచెమే వేసుకోవాలి మెంతులు. అంటే పచ్చడికి ఒక నెల నిల్వ ఉండాలంటే కొన్ని మెంతులు వేసుకోవాలి. జీలకర్ర, ఎండుమిర్చి, ఇందులో మనము కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా తెల్లగడ్డలు, ఇవి కూడా వేసేద్దాము. పచ్చడి ఇట్లా దంచేసుకుంటే మంచిగా రుచిగా ఉంటుంది. నిలవ పచ్చడి కాబట్టి ఏం కాదు. ఇందులో మనము కరివేపాకు కూడా వేసుకున్నాము. వేసుకున్నాం కదండి. ఈ కచ్చా పచ్చగా దంచుకున్నాం కనుక పచ్చి వాసన పోయే వరకు ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం దీన్ని దింపేసుకుందాము. మనము చల్లార్చుకుందాం. అంతలోకి మనము పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం అండి. మనం తురుముకున్నది ఇలా వేసేసుకుందాము. నేను పెద్ద మామిడికాయలు 2 తీసుకున్నాను, చిన్నవి కాదండి, పెద్ద మామిడికాయలు తీసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనము 1 కప్పు కారం వేసుకుందాము.
ఇందులో ఒక కప్పు ఉప్పు వేసుకుందాము. ఇందులో మనము ముందుగానే ఒలిసి పెట్టుకున్న తెల్లగడ్డలు వేసుకుందామండి. ఇవి మగ్గిన తర్వాత మంచి రుచిగా ఉంటాయి. ఇందులో మనము తురుముకున్న అల్లము కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వద్దు. కొంచెం తురుముకొని వేసుకుందాము అల్లము. ఇందులో మనం ముందుగా మసాలా పట్టుకున్నాం కదండి, ఆ మసాలా కూడా వేసేద్దాము. వీటిని మనం మంచిగా ఇప్పుడు కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మనం వేడి చేసి పెట్టుకున్నాం కదండి తాలింపు వేసుకున్న ఆయిల్, అది చల్లార్చుకొని ఇందులో పోసేసుకుందాం. మనం చల్లార్చుకున్న ఆయిల్ కూడా దీంట్లో పోసేద్దాము. వేసుకున్నాక మంచిగా కలుపుకుందాం దీన్ని. ఇది 2 నెలలు దాకా నిలవ ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనము జాడీలైనా తీసుకోవచ్చు, ఇలా గ్యాస్ బౌల్ అయినా తీసుకుంటాను. నాకైతే గ్యాస్ బౌల్ ఉందండి, దీంట్లో గ్యాస్ బౌల్లో తీసుకుంటున్నాను. ఇది మనకు 2 నెలల వరకు మంచిగా నిలవ ఉంటుంది. ఎంతో రుచికరమైన మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిందండి.